హాయ్ అండి అందరికీ, welcome to our channel Manasa A one village స్వాగతం. అందరు బాగున్నారండి? మా అక్క వాళ్ళు అయితే నిద్రపోతున్నారు. ఇవాళ మా ఖాళీ అన్నమాట. మా తమ్ముడు అయితే పనికి వెళ్ళిపోయాడు. నాకైతే పిచ్చెక్కుతుంది, ఏం చేయాలి అర్థం కావట్లేదు. ఎలా పండుకున్నారు. ఇలా ఏం పని ఏం పెట్టలేదండి, ఎందుకంటే సద్దనం తిన్నాం మెలకుండా ఇంకా అక్కడ అక్కడ కూర్చున్నారు అనమాట. మా అక్క వాళ్ళు ఏమో టైం అయితే రెండున్నర అలా అవుతుందన్నమాట. మా అక్క వాళ్ళు అక్కడ అక్కడ పండుకున్నారు. మా పాప కూడా పండుకుంది, మా అక్క పండుకున్నారు. నాగనక్క ఇందాక నిద్రపోతుంది, నువ్వు ఎప్పుడు లేచావే? ఇందాక నుంచి ఎవరు ఎవరు అనుకుంటున్నాను, నిద్రపోలేదా? పాపం మా అక్క నిద్రపోలేదంటండి. ఏ నిద్రపో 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 నిద్రపో, నా మీద కాదు, కింద పండుకో, పక్క మీద.
జోగొట్టు నిద్రపోమన్నావుగా,
నా హెడ్ పగలేదు. మా పాప పండుకుని ఆడుకుందాం అనుకున్నా చూడు, మా చిచ్చర్ ఇప్పుడు చక్కగా నిద్రపోయింది. అక్క ఏం చేస్తున్నావు ఇప్పుడు నువ్వు మరి నిద్రపోకుండా?
నువ్వు జోగొడుతూ కూర్చొని.
నేను చెప్పలేదు. ఇదండి ఏం చేయాలా అని అర్థం కావట్లేదు. మా చెల్లె మొహం కడుక్కుంటుంది, అంటే మొహానికి పసుపు రాస్తుందన్నమాట. పసుపు రాసుకొని సబ్బెట్టి కడుక్కుంటుంది. వీడియో తీస్తుంటే వద్దు నా పసుపుతో నా మొహం చూపించొద్దు అని చెప్పింది మా చెల్లి. అందుకు తెలియదు. ఇంకెక్కడ అక్కడ కొడుకు కూర్చారు. నేను నాకు తప్ప నాకు నిద్ర వస్తుంది కానీ ఏం చేయాలి అర్థం
ఖాళీ టైంలో మనకు వచ్చేది ఏంటంటే మత్తుగా ముందుకు వచ్చే నిద్ర నిద్ర.
నిద్రపోదు నిద్ర.
ప్రశాంతంగా కావాలంటే నిద్ర, ప్రశాంతం అంటే నిద్ర పట్టింది.
మా అక్కకి ప్రశాంతతగా ఉందంట. నాకు పిచ్చి ఎక్కుతుందండి ఖాళీ టైంలో అయితే, బుర్ర గిర్రం తిరిగిద్ది అసలు మామూలు తిరుగు. ఇందాక దాకా
ప్రశాంతంగా ఉంటే నిద్ర పట్టిద్దా ప్రశాంతం నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పాను.
ఇందాక దాకా ఫోన్ టైం కాకుండా బాగా చేసాను అనమాట. మన టైం తెలిసి మనం ఫోన్ పిచ్చి బాగా ఉంది. ఫోన్ చూస్తా కూర్చున్నా నేను. మా అక్క అటు ఇటు తిరుగుతుంది. ఖాళీగా ఉంటే ఇది పరిస్థితి, ఖాళీగా ఉంటే మాత్రం ఇలా నిద్రపోతారు. మా తమ్ముడు వచ్చేసరికి నైట్ ఏడున్నర ఎనిమిది ఇలా అవుతుంది.
తొమ్మిది అవుతుంది, తొమ్మిది అవుతుంది.
తొమ్మిది అవుతుందా?
వాడు రాకముందు ఇది కొడుకు వేసిద్ది, అందుకే కూరలు చెప్తున్నా.
ఏ కొడుకు చెప్పిన లేతున్నా.
అది చూడు ఎంత తడక పడుతుందో చెప్తాను.
సరే అండి, కాకపోతే మనం నీళ్ళు పట్టుకున్నా కాడ కొద్దిగా పిచ్చెట్లయితే లేచినాయి, ఖాళీగా అలా ఉన్నాం అని చెప్పని ఇంకా చెట్లు అయితే పీకేద్దాం కొద్దిగా. కొంచెం సరే పని చేసిన బుర్రకి కానీ చేతికి కానీ పని చేద్దాం. ఇలా
మా చెల్లి చాలా ఆకిలి
ఉండక ఇవాళ కొద్దిగా మన చేతికి పని చెప్తాం. మా అమ్మ నిద్ర రావట్లేదు, ఫోన్ చూస్తాను చెప్పు చూస్తా ఫోను వెళ్ళి కొంచెం ఆ పనిని చెప్పు అంది. కాబట్టి మా అమ్మ చెప్పినందుకు వెళ్ళి మన చేతికి కొద్దిగా పని చెప్దాం. ఎప్పుడు అప్పుడు కలుపులకి ఇప్పుడు మళ్ళీ మన చేతుల్లో ఎంత పవర్ ఉందో చూద్దాం. వెళ్దాం రండి ఇప్పుడు కలుపు తీస్తానికి. అక్క నువ్వు కొద్దిగా వీడియో దిద్దురా.
మధ్యలో నన్ను లాగుతూ వెళ్ళి తీసుకపో.
ఫ్రంట్ కెమెరా వీడియో తీసుకుంటే చెట్లు పీకితే నా మూతి పడి రాలు కొడుతుంది అమ్మ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్, ప్లీజ్ సపోర్ట్ మీ. అలాగే బెల్ ఐకాన్ కొట్టిన వీడియో చివరి చూడండి, కీప్ చేద్దాం, ప్లీజ్ సబ్స్క్రైబ్. వచ్చేసామండి మనం అయితే మన పనికాడికి. ఇవే మాట చెట్లు చూపేస్తా కింద మన దారిలో ఎక్కువగా ఉన్నాయన్నమాట. నైట్ పూట వచ్చేప్పుడు పురుగు పుట్ట వచ్చిందని చెప్పి మా అమ్మ తిట్టింది. ఈ పీకేసే చాలా రోజులు చెప్తుందన్నమాట, మనం పట్ట నేనే వినిపించుకోలేదు, నేనే పీక్ ఒకటి ఆగానమాట. మా అక్క మిగిలిన పని చెప్తున్నాను చెయ్యని. మనమైతే పీట కూడా వచ్చేసుకున్నాం. నేను చూడు ఎలా కూర్చున్నాం.
మా చెల్లి వాటిని కలిపి తీస్తానికి కొత్తగా ఇప్పుడే ట్రైనింగ్ తీసుకున్నట్టుగా ఏం చేయాలన్నట్టుగా చెట్లు కెలికి చూపిస్తుందన్నమాట.
ఇదిగోండి ఇలా అయితే పీకాలి చాలా జాగ్రత్తగా.
మా చెల్లిని చూసి కలుపు తీస్తూ నేర్చుకోండి. మీకు ఎవరికి రాకపోతే మా చెల్లి దగ్గరికి వచ్చి ట్రైనింగ్ తీసుకోండి ప్లీజ్.
ఏ కలిపే కదా చూడు, మా అక్క నన్ను టకడుతుంది కదండి. ఒక్క నిమిషం అండి, కలిపే.
ఎందుకంటే రెండు చేతులు కూడా పీకొచ్చు.
నారు పీకుతుందండి మా చెల్లి, వరి నారు పీకుతుంది.
మనకి ఈ పని బాగానే వచ్చండి, కలుపు తీయటం బాగా వచ్చు. ఎందుకంటే మనం కలుపు పనులు కూడా వెళ్తాం కాబట్టి పొలం పనులు కూడా వచ్చు. అలానే ఊడుపులు కుప్పుడు రావు. అవి తప్ప నుంచి పత్తి తీయటం కానీ మిరపకోత కానీ మనం మిగిలిన ఏ పని సరే వచ్చు. విత్తనాలు పెట్టడం కూడా వచ్చు. మరీ అంతగా రాదు, నేర్చుకునే దాంట్లో ఆగిపోయాను.
మా చెల్లి చదువుకుంటూ కూడా కూలి పనులకు వచ్చేదండి. సెలవులు ఉంటాయి కదా, సండే శనివారం అట్లా సెలవులు వచ్చినప్పుడల్లా కూలికి అయితే ఆగకుండా వచ్చేది. కొన్నిసార్లు అయితే ఇంట్లో పరిస్థితి బాగోక మేమే కూలికి తీసుకెళ్ళేటోళ్ళం అన్నమాట.
ఇలా పక్కన పెట్టేసుకొని తీసుకుని కలుపుతుంది. నేను చక్క కూర ఎలా వండాలో నేర్పిస్తానండి, నేర్చుకోండి.
కలుపుతో కూర అంట చూడండి. ఏ బుజ్జి అదేదో ఆకు చెంచల కూర ఆకుందని చూడు, చెంచల కూర చెంచల కూర ఉందని చూడు.
అవును, చుక్క కూరైనా కాదు ఉంటుంది ఇందులో.
అమ్మ అదే వండిద్ది ఆకు.
ఇదే నా పొలాల చెంచల కూర ఉండడానికి బాగా చెంచల కూర చపాతీ సూపర్ ఉంటుందండి. మా చికెన్ కూడా సరిపోదు, మటన్ కూడా సరిపోదు చెంచల కూరకి.
ఇది చూసి చెప్పరు అదే.
అని చూస్తే వీడియో ఎవరు తెస్తారో కలుపు
మా అమ్మ అయితే ఆ కూర పొలగట్లకి అమ్మట వెళ్తాం అయితే చాలా గట్ల అమ్మట. ఆ కూర దొరికితే తీసుకురండి బుజ్జి అంటే అది తీసుకొస్తే మాత్రం గ్యారంటీ చపాతి ఆ కూర అయితే చేయండి అయితే వదిలిపెట్టదండి మా అమ్మ. చాలా ఇష్టంగా తింటాం మేము అది. పొలాల్లోనే చాలగట్లోనే దొరికిద్ది అది చెంచల కూర అంట.
చాలా బాగుంటుందండి.
చూడండి క్లియర్గా చూడండి మచ్చిలు అంత బాగా పీగుతుంది.
పీకట్లేదు అక్క, పని మర్చిపోవడం అసాధ్యం. అది అన్నం పెట్టే పని ఎవరు మర్చిపోడు కాదండి, నిజం కాదండి. ఇదిగోండి ఇలా పీకేయాలి, చక్కగా వేరలతో చక్కగా వచ్చేది. వర్షం కాబట్టి నానింది కాబట్టి త్వరగా వచ్చేది, లేకపోతే కొడవలు తీసుకొని తీయాల్సి వస్తుంది వర్షం కాబట్టి. మళ్ళీ నల్లరేగడైతే మళ్ళీ ఇబ్బంది అండి, మళ్ళీ జోరుగా వాన కురిసినప్పుడు చాలా ఇబ్బంది పడతాం కలిపి తీయడానికి, ఎందుకంటే బురద జారుతూ ఉంటుంది, కూర్చోవడం కూడా వీలు ఉండదు. ఇసుక నేల అయితే మరి ఎర్ర రేగడి మట్టి అయితే బాగుంటుంది.
ఇసుక అలా అయితే ఏర్లతో సహా ఇప్పుడు దీనికి వచ్చింది చూసావా, దానికన్నా ఇంకా బాగా వచ్చింది. అదే రాగడి మట్టి అయితే అసలు చచ్చిపోవాలి ఇంకా అందులో. అది రాక కొడవలతో కొట్టి కొట్టి చేతులన్నీ నొప్పి పడతాయండి.
నాకు ఇది బాగా నచ్చింది ఇది మట్టి మాత్రం. ఇది ఇది ఏంటి దాకా ఇది ఎర్ర రేగడ
బాగా వస్తుంది కలుపు చూస్తుంటే తెలుస్తుంది. కాదు ఇసుక ఇసుక ఇసుకి మట్టి కలిసిందన్నమాట.
కానీ ఇదిగోండి ఇక్కడ మేము పచ్చి మొక్కలు కానీ వేసినప్పుడు మాత్రం ఇందులో చిన్న మొక్కలు ఉంటాయి కదా, ఇప్పుడు వేస్తా ఉంటారు పత్తి విత్తనాలు. మా సైడ్ అయితే ఇలా ఉప్పు మీ సైడ్ ఉంటాయి. కలిపి చూడండి బాబో చిన్న కూడా రొట్ట అయితే మందు కొట్టిన సరే పోదా అదైతే కదక్క. ఇంకోటి ముక్కు పుడక చెట్టు ఉంటుంది ఏంటి అక్కడ, దాన్ని ఏమంటావు అక్క?
అమ్మ అయితే దాన్ని వైఆర్ బొమ్మ చెట్టు ఆడుతుంది.
వేరు బొమ్మ వేరు బొమ్మ పాటలు కూడా చిన్న పేరు గుర్తు అట్లే. ఇంకోండి ఇలా తీసేయాలన్నమాట. ఎక్కువ లెంత్ వస్తుందండి వీడియో, అందుకే కొద్దిగా ఆఫ్ చేస్తాను నేను.
ఇదిగోండి నేనైతే కలుపులకి వెళ్ళినప్పుడైతే పెద్ద పెద్ద తేళ్ళు అయితే వచ్చేటివి అండి. ఇటకే ఇంత బాగా ఉండేటప్పుడు మా చెల్లి తట్టుకుంటుందండి.
ఉండు,
ఇంత బాగా కలుపు అట్టగే చాలా కూడా ఇంత బాగుంటే జాగ్రత్తగా జాగ్రత్తగా దాన్ని పొద కెలికి తీయాలండి కలుపు అయితే, లేకపోతే చేయి పట్టగానే కుట్టేది మాకు.
పాములు కూడా ఉంటాయి.
నాకు అట్ట చాలా చాలా జరిగింది, అందుకనే చెప్తున్నాను అనమాట.
హాయ్ అండి, మొత్తానికి అది అయిపోయిన పని. ఇంకా
మొత్తానికైతే మన మానస అయితే కలుపులకైతే కూలికైతే వెళ్ళిపోయిందండి. పని అయితే ముగించుకొని వచ్చేస్తుంది. ఇంకా అవతల కనపడుతుంది కదా అనుకోండి, అంటే ఎంతవరకు అద్దె పెట్టుకొని తీస్తుంది అనమాట మా మానస అయితే. మా అమ్మ చెప్పినా సరే ఆ ఎంతవరకు సరిపోద్దిలే అమ్మ, బెటర్ లేకపోతే తర్వాత తీస్తారా అంటుంది.
నేను మా అమ్మకి చెప్పాను బెటర్ లక్ నెక్స్ట్ టైం.
అగో నెక్స్ట్ టైం అట ఏదో నోటికి వచ్చింది,
ఏ కాదు, నెక్స్ట్ టైం తిత్తా, బెటర్ లక్ నెక్స్ట్ టైం కాదు, నేను నెక్స్ట్ టైం తిత్తాను.
అదిగో తర్వాత తీసిద్దంట.
ఇంకొంచెం అది పొదుపుగా వాడుతుందన్నమాట. మన రేపటికి కలిపి అవసరం కదా, ఇప్పుడు పీకైతే రేపటికి కలిపి ఎవరు ఎవరుతారు మనకి, ఎందుకని ఇప్పుడు ఉంచుతామాట.
కాదులేండి, ఇటు మేము రమ్ముకాడికి నీళ్ళ కట్టలకి వెళ్తూ ఉంటాం కదా, చీకట్లు కూడా పురుగు పుడుతూ ఉంటుందని మా అమ్మ అయితే మొత్తం పీక మందులే. కానీ మా చెల్లి అయితే ఇంతవరకు సరిపోద్దిలే అక్క అని చెప్పి పీకుతుందన్నమాట. ఇంక మా అమ్మకి చెప్తే ఏ మా అమ్మ చెప్పకూడదు, దోశలు అయితే తిరిగేసిద్దో నోట్లో చీటే పెట్టకూడదు, ఇంక మా అమ్మ ఇష్టం.
ఏం కాదు, బాగానే ఉంటుంది అమ్మ. కాదులే మరి నేను ఇంత పీకినా మరి
నువ్వు మొహం చూపించి మాట్లాడొచ్చు కదే.
కలిపి చూస్తూ మాట్లాడతారా, మౌనం చూపిస్తూ మాట్లాడతారా? చూడండి మా అక్క ఏమంటుందో, పని మీద పెడతా దాస ఇటు అటు దిక్కులు చూస్తారా, మరి వస్తుంది మా అక్క అయితే నా మీద గైకి వెళ్తుందండి.
చూడండి, కలుపులకి వెళ్ళేగాడంట ఒకరితో మాట్లాడుకోకుండా, ఒకరితో చేయకుండా, ఒకరి మొహాలకి వెళ్ళి చూడుకోకుండా పని చేసేటోళ్ళు ఎవరైనా ఉంటే నాకు కామెంట్ పెట్టండి.
నేనే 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 కామెంట్ పెట్టడం ఏంటి, నేనే ఒకరితో మాట్లాడుకోకుండా ఒకరితో వ్యవహారం చేయకోకుండా చక్కగా పని చేయకపోయా నేనే అండి ఆ విషయంలో నిజం.
మేము పనికి వెళ్తే ఫోన్లో పాటలు పెట్టుకొని మా పని ఏంటో మేము చేసుకుంటాం ఏంటి, ఇదేదో మా ఊరోళ్ళకైతే అందరికీ తెలుసు. మా ఊర్లో ఉండవండి అంత చక్కగా అయితే ఇప్పుడు ఈ పారిగల మేము పళ్ళకి వెళ్ళిపోతామండి.
ఇప్పుడు అంటే వీడియో పెట్టడం వల్ల మాట్లాడాల్సి వస్తుంది కానీ లేకపోతే అసలు వాయిస్ ఏ ఉండదు, వీడియోల వల్ల మాట్లాడాల్సి వస్తుంది మేమైతే. ఇంకోసారి మా గురించి చెప్తానండి, ఈ వీడియో అయితే లెంత్ ఎక్కువ వేస్తుంది. బాయ్ బాయ్ బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ మానస సెవెన్ రెసిపీస్ పుస్తకించండి. వీడియో చూడండి, గిఫ్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇందులో ఏది మంచి మొక్కలేదు, మంచి మొక్క ఏమైనా ఉందేమని.
ఆ కలుపులో ఇంకేమి ఆడుతున్నావే?
ఇంకా అయిపోయిందండి మన అయితే కలుపు.
ఏ పత్తి ముక్కలు కట్టి పీకేసి మేము చూసుకున్నావా?
పత్తులు అది కానీ జొన్న ముక్క ఉన్నాయి కావాలా? ఇవంతా డబ్బులు ఎత్తేస్తాను.
కుప్పలు ఎత్తేది మనం కదమ్మా, ఏరే కూలోళ్ళని పెట్టుకుంటారు.
అదే పడుతున్నదే వాళ్ళు, నువ్వు ఇస్తావని డబ్బులు. ఫాస్ట్ ఫాస్ట్ ఎత్తేస్తాను నేను. కుప్పలు ఎత్తడానికి కూడా ఫ్రెష్గా కూలీలు పెట్టుకుంటారండి మా చెల్లి అయితే. మగవాళ్ళని పెడతారు మా ఇద్దరు బర్రెలు ఉంటాయి కాబట్టి ఎత్తలేదని
ఏయ్ నే మనం వెళ్ళినప్పుడు ఒక రోజు మనల్ని పెట్టారు గుర్తుందా?
గుర్తుంది. నేను కూడా ఎత్తాను, అందుకే అప్పుడు ఎత్తుతున్నా కుప్పలు. ఇప్పుడు నువ్వు ఎత్తు కుప్ప
కుప్ప ఎత్తాలా డబ్బా ఎత్తాలా?
కుప్పే ఇదిగోండి.
ఇదిగో
Please support.
అది ఎడుతున్నావు.
నాకు జారిపోతుంది ఎక్కడ.
సరే వేసిరాబో. అటే వెళ్ళి ఆ తంబాలకి వెళ్ళి, తంబాలకి వెళ్ళి అటు గడ్డి మీద కంటే గుంటలో మాకు.
ఓకేనా?
ఇప్పుడైతే మా ఊర్లో పత్తి విత్తనాలు వేస్తూ ఉంటారు, కలుపులు కూడా తెస్తూ ఉంటారండి. పత్తి విత్తనాలు వేస్తూ కలుపులు కూడా తెస్తూ ఉంటారు అన్నమాట. మా ఊర్లో ఉంటాం అయితే మేము కూడా చక్కగా కలుపులకి పత్తి విత్తనాలకి అటుకి వెళ్ళేటోళ్ళం, మిరపకోతకి అట్లకి వెళ్ళేటోళ్ళం.